Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్ కామన్. ఒక హీరో ఫ్యాన్ మరో హీరోను ట్రోల్ చేయడం కూడా కామన్. అయితే తాజాగా ఓ రకం ట్రోల్ నుంచి యంగ్ టైగర్ NTR తప్పించుకోగలిగాడు. రీసెంట్ డేస్లో ఈ స్టార్ హీరో ఏ ఈవెంట్కు వెళ్ళినా ఆ సినిమాలు పెద్దగా ఆడడం లేదంటూ కొందరు పని కట్టుకొని మరీ ఎన్టీఆర్ను ట్రోల్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే Kantara chapter one cinema super duper hit అయింది. ఈ ఏడాది అత్యధిక వసూలు సాధించిన నెంబర్ వన్ మూవీగా నిలిచింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా వచ్చింది NTR. దీంతో ఇన్ని రోజులు ఎన్టీఆర్ని ట్రోల్ చేస్తున్న వారు కాస్త సైలెంట్ అయిపోయారు. కొన్నిసార్లు మనకు నచ్చిన పని చేస్తున్నప్పుడు ఆకలేదు, నిద్ర కూడా పట్టదు, మనసంతా ఎంతసేపు ఆ పని మీదే ఉంటుంది. ఇప్పుడు బుచ్చిబాబు విషయంలోనూ ఇదే జరుగుతోంది. తన సెకండ్ ప్రాజెక్టుగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో పనిచేస్తున్న కారణంగా బుచ్చిబాబు పెద్ద సినిమాపైనే ఫుల్ ఫోకస్ పెట్టారట. ఎంతలా అంటే తిండి తిప్పలు మానేసి మరీ ఈ సినిమా గురించే ఆలోచిస్తున్నారట. తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోవడం లేదట. ఇప్పుడు సినిమా బడ్జెట్ మాత్రమే కాదు, యాడ్ బడ్జెట్ కూడా కోట్లలో పెరిగిపోతోంది. నిన్న మొన్నటి వరకు ఒక యాడ్ చేయడానికి దాదాపు యాభై లక్షల నుంచి పది కోట్ల వరకు ఖర్చు అయ్యేది. కానీ అది అట్లీ పుణ్యమా అని ఇప్పుడు వంద కోట్లకు చేరింది. చింగ్స్ దేశీ చైనీస్ ఇండియాలో తమ ఉత్పత్తులకు ప్రచారం కల్పించడం కోసం రణ్వీర్ సింగ్ను ఎప్పుడో బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంది. ఆయనతో యాడ్ చేసేందుకు డైరెక్టర్ అట్లీని అప్రోచ్ అయింది. ఇక సినిమాలకే డబ్బును నీళ్ళలా ఖర్చు చేసే అట్లీ వంద కోట్ల బడ్జెట్లో ఓ యాడ్ను రూపొందించాడు. అందుకోసం ఏజెంట్ కాన్సెప్ట్ని ఎంచుకున్నాడు. ఇందులో రణ్వీర్ సింగ్ ఏజెంట్ సింగ్గా కనిపిస్తే శ్రీలీల ఏజెంట్ మిర్చిగా కనిపించింది. ఇక ఈ యాడ్లో విలన్గా బాబీ డియోల్ కనిపించాడు. అయితే జవాన్ సినిమా కాన్సెప్ట్నే కుదించి చూపించినట్టుగా ఉన్న యాడ్కు వంద కోట్లు ఖర్చు అవడం, అందుకు తగ్గకుండా సదరు కంపెనీ కూడా ఖర్చు చేయడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఎట్ ప్రజెంట్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్న సమంత తాజాగా తన పర్సనల్ లైఫ్ గురించి మరోసారి ఎమోషనల్ కామెంట్ చేసింది. తన జీవితంలోని కష్టాలు, విమర్శలు, నేర్చుకున్న పాఠాల గురించి ఎంతో ఓపెన్గా మాట్లాడింది. నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన జనం ప్రత్యక్షంగా చూశారు. విడాకుల నుంచి అనారోగ్యం వరకు ఏదీ రహస్యం కాదు. ఆ టైంలో ఎన్నో విమర్శలు వచ్చినా వాటిని నేను ఏదీ దాచలేదు. నేను తప్పులు చేస్తాను, తడబడతాను, కానీ మెరుగ్గా మారడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాను. జీవితాన్ని పరిపూర్ణంగా చూపించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే గుర్తింపు అనేది అంతిమ గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రయాణం అంటూ చెప్పుకొచ్చారు శామ్. కాంతారా చాప్టర్ వన్ కర్ణాటకలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా గొప్ప కలెక్షన్స్ సాధిస్తోంది. నార్త్లో కాంతారా చాప్టర్ వన్ కలెక్షన్స్ నూట యాభై కోట్లు దాటి వేగంగా రెండు వందల కోట్ల వైపు చేరుకుంటోంది. దీంతో కాంతారా కలెక్షన్స్ ఇప్పుడు బీ టౌన్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇక తమిళనాడులోనూ కాంతారా మూవీ యాభై కోట్ల కలెక్షన్స్ను దాటేసింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా ఇప్పటికే వంద కోట్లు వసూలు చేసినట్టు రిపోర్ట్. కేరళలో కూడా కలెక్షన్స్ బాగున్నాయి. ఇప్పుడు వారాంతపు దీపావళి సెలవులు వచ్చాయి కాబట్టి కాంతారా చాప్టర్ వన్ కలెక్షన్స్ మరింత పెరుగుతాయని ట్రేడ్ నిపుణులు భావిస్తున్నారు.
ఎట్ ప్రజెంట్ రాజాసాబ్ సినిమాతో మన ముందుకు వస్తున్న మాళవికా మోహన్కు మెగా ఆఫర్ దక్కింది. బాబీ డైరెక్షన్లో చిరు చేస్తున్న మూవీలో హీరోయిన్గా ఈ బ్యూటీనే ఫిక్స్ చేసినట్టుగా టాలీవుడ్లో ఓ టాక్ చక్కర్లు కొడతాను. ఇక వాల్తేరు వీరయ్య మూవీ తర్వాత చిరు బాబీ డైరెక్షన్లో మరోసారి వర్క్ చేస్తుండడంతో ఈ ప్రాజెక్ట్పై ఇప్పటికే విపరీతమైన అంచనాలున్నాయి. ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీంలో విధ్వంసకర బ్యాటర్గా నేమ్ కమాయించిన స్మృతి మంధాన తొందరలో పెళ్లి పీటలెక్కబోతున్నారు. ఇరవై తొమ్మిదేళ్ల ఈ స్టార్ క్రికెటర్ ప్రముఖ music director and producer Palash ముచ్చల్తో ప్రేమలో ఉన్నట్టు నార్త్లో ఓ టాక్ ఉంది. అయితే ఇప్పుడు ఆ టాక్పై ముచ్చల్ రియాక్ట్ అయ్యాడు. స్మృతితో రిలేషన్లో ఉన్నట్టు చెప్పుకొచ్చాడు. అంతేకాదు పెళ్లిపై హింట్ కూడా ఇచ్చాడు. తన నేటివ్ ప్లేస్ ఇండోర్ అని గుర్తు చేసిన ముచ్చల్ స్మృతి త్వరలో ఇండోర్ కోడలు కాబోతుందంటూ చెప్పాడు. దీంతో వీరిద్దరూ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. టాలీవుడ్ హీరో నారా రోహిత్ శిరీష పెళ్లి సందడి షురూ అయింది. శిరీష ఇంట్లో పసుపు దంచే కార్యక్రమంతో కుటుంబ సభ్యులు పెళ్లి పనులు మొదలెట్టారు. ఈ విషయాన్ని శిరీష సోషల్ మీడియా వేదికగా కొన్ని ఫోటోలను షేర్ చేసుకున్నారు. చీర కట్టుకుని సాంప్రదాయబద్ధంగా ముస్తాబైన శిరీష తన కుటుంబ సభ్యులతో కలిసి పసుపు దంచింది. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. Hollywood star hero Tom Cruise తన గర్ల్ ఫ్రెండ్ అనా డి అర్మాస్కు బ్రేకప్ చెప్పేశాడు. ఇటీవల వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నట్టుగా వార్తలు వినిపించాయి. కానీ ఇంతలోనే బ్రేకప్ వార్తలు తెర మీదకి వచ్చాయి. అరవై మూడేళ్ల టామ్ ముప్పై ఏడేళ్ల అనాడితో తొమ్మిది నెలలుగా రిలేషన్లో ఉన్నారు. ఇప్పుడు బ్రేకప్ చెప్పడం అంతటా హాట్ టాపిక్ అవుతాం.